హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు న్యూస్ పేపర్లో డిఎస్సికి సంబంధించిన నెగిటివ్ న్యూస్లో మాత్రమే చూస్తున్నాం. కానీ ప్రభుత్వం మాత్రం జూన్ నాటికి పోస్టింగ్ ఇస్తామని ఎప్పటికప్పుడు చెప్తున్నారు. ప్రభుత్వం తలుచుకుంటే ఎప్పుడైనా చేయవచ్చు. కాబట్టి అందరూ మీ ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకుని డిఎస్సికి సిద్ధంగా ఉండండి. నిన్న జరిగిన ప్రెస్ మీట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా జూన్ నాటికి పోస్టింగ్ అని చెప్పడం జరిగింది. ఆ వీడియో క్లిప్ను మీకు ప్లే చేస్తా చూడండి.
ఇక్కడ మేము చెప్పిన సూపర్ సిక్స్లో ఎన్టీఆర్ భరోసా ఎక్కడా ఇవ్వని విధంగా మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాం. రెండు వేల ఎనిమిది వందల కోట్లు నెలకిస్తున్నాం. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి పేదవాళ్లకు అరవై నాలుగు లక్షల కుటుంబాలకు డబ్బులు ఇచ్చే పరిస్థితికి వచ్చాం. హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ చూస్తున్నాం, డెలివరీ మెకానిజం చూస్తున్నాం, ఎక్కడా ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. దీపం టూ ఇది కూడా రిలీజ్ చేశాం. దీనికి కూడా రియల్ టైంలో వాళ్ళకి డబ్బులు ఇస్తూ మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు డబ్బులు కూడా ఇప్పటికే రిలీజ్ చేశాం. ఇంకొక పక్కన అన్నా క్యాంటీన్ రివైవ్ చేశాం. ఐదు రూపాయలకు రెండు వందల నాలుగు అర్బన్ సెంటర్స్లో పెట్టాం. రూరల్ సెంటర్స్ కూడా ఇప్పుడు తీసుకుంటున్నాం. Every constituency mega D S C by June position చేస్తాం.
ఫ్రెండ్స్, అలాగే మన సక్సెస్ సిరీస్ యాప్లో A P mega D S C twenty twenty ఫైవ్కి సంబంధించి రివిజన్ మెగా గ్రాండ్ టెస్ట్ జరుగుతుంది. ఈ గ్రాండ్ టెస్ట్లో భాగంగా ఐదు వేల బిట్లు, పద్దెనిమిది డివిజనల్ టెస్టులు, ఐదు మోడల్ పేపర్లు ఉంటాయి. అలాగే ఈ యొక్క ఎగ్జామ్లో మనం చూసుకున్నట్లయితే ప్రతి బిట్కు academic text book page number ఇవ్వడం జరుగుతుంది. అలాగే మ్యాథ్స్, ఇంగ్లీష్ బిట్స్కు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీరు రాసిన ఎగ్జామ్ పేపర్ పీడిఎఫ్ యాప్లో ఉంటుంది. ప్రతి మూడు రోజులకు ఎగ్జామ్, ప్రతి ఎగ్జామ్కు ర్యాంక్స్, ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ మెటీరియల్, అలాగే ఉచిత వీడియో క్లాసులు కూడా మీకు లభిస్తాయి. ఇవన్నీ కేవలం ప్రస్తుతం ఆఫర్లో మూడు వందలకు మాత్రమే లభిస్తున్నాయి. ఇంకెవరైనా పర్చేస్ చేయని అభ్యర్థులు ఉంటే పర్చేస్ చేయండి. అలాగే ఈ యొక్క యాప్ లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. అలాగే మా యొక్క వాట్సాప్ మరియు టెలిగ్రామ్ లింకులు కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. మా నుంచి వచ్చే ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఆ డిస్క్రిప్షన్లో ఇచ్చిన గ్రూప్ లింక్ల ద్వారా జాయిన్ అవ్వండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే సర్కార్ బడులపై కర్రపెట్టు, ఎన్రోల్మెంట్లో తప్పులంటూ రెవెన్యూ శాఖతో తనిఖీలు, తనిఖీలలో హాజరు ఎన్రోల్మెంట్కు సరిపోకపోతే బోగస్గా గుర్తింపు, బోగస్ ఎన్రోల్మెంట్ ఉంటే టీచర్లు, హెచ్ఎంలపై కఠిన చర్యలంటూ హెచ్చరిక. అక్టోబర్ నాటికి డ్రాప్ బాక్స్లో రెండు లక్షల రెండు వేల ఏడు వందల తొంభై ఒక మంది విద్యార్థులు.
ఇంతమంది లేరంటున్న విద్యాశాఖ ఇదేమిటంటూ టీచర్ల ఆందోళన. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, విద్యార్థులకు అందించాల్సిన సంక్షేమ పథకాలకు ఎగనామం పెట్టేందుకు చంద్రబాబు కూటమి ప్రభుత్వం నెలకు కొత్త నాటకం ఆడుతుంది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద పదిహేను వేలు సహా పలు హామీలు ఇచ్చిన కూటమి పెద్దలు అధికారంలోకి వచ్చి ఏడు నెలలు దాటినా ఒక్క పథకం అమలు చేయకుండా కుంటి సాకులు వెతుకుతోంది. తాజాగా ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్య వాస్తవం కంటే అధికంగా ఉందని, తప్పుడు ఎన్రోల్మెంట్పై చర్యలు తీసుకుంటామని ఉపాధ్యాయులను హెచ్చరిస్తోంది. అంతేకాక విద్యార్థుల సంఖ్యపై లెక్కలంటూ ప్రభుత్వ పాఠశాలలపై రెవెన్యూ శాఖకు పెత్తనం అప్పగించింది. విద్యార్థుల లెక్కలు తీసుకునేందుకు ఎంఆర్ఓ, వీఆర్ఓ, ఇతర రెవెన్యూ సిబ్బందిని ప్రభుత్వ స్కూళ్లకు పంపిస్తోంది. వాస్తవానికి ఆధార్ నెంబర్ ఆధారంగా విద్యార్థులను బడిలో చేర్చుకున్నారు. ఆ వివరాలు ఇప్పుడు యూడైస్తో సరిపోవడం లేదని, డ్రాప్ బాక్స్లో కనిపిస్తున్న రెండు లక్షల రెండు వేల ఏడు వందల తొంభై ఒక్క మంది విద్యార్థులు వాస్తవానికి లేకున్నా అదనంగా నమోదు చేశారని చెబుతోంది. వారందరినీ తొలగించేందుకు ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తోందని అధికార వర్గాలు చెబుతున్నాయి. గత ప్రభుత్వంలో బడిబయట పిల్లలను స్థానిక గ్రామ వార్డు వాలంటీర్లు, సచివాలయ విద్యా కార్యదర్శులు కలిసి గుర్తించేవారు. వీరిని తిరిగి పాఠశాలలో చేర్చే బాధ్యత తీసుకునేవారు. దీంతో డ్రాప్ బాక్స్ ఖాళీగా ఉండేది. ప్రస్తుతం వాలంటీర్లు, సచివాలయ కార్యాలయాలను కూడా ప్రభుత్వం పక్కన పెట్టడంతో బడి బయట పిల్లలు ఎక్కడ ఉన్నారో తెలియని పరిస్థితి నెలకొంది. డ్రాప్ బాక్స్ లెక్కలు బోగస్ అంటూ పాఠశాల విద్యాశాఖ లెక్కల ప్రకారం ప్రస్తుతం ఒకటి నుంచి పదో తరగతి వరకు ప్రభుత్వ పాఠశాలల్లో సుమారు ముప్పై ఏడు లక్షల మంది చదువుతున్నారు. విద్యార్థుల చేరికలు, వారి ఆధార్ వివరాలను యూడైస్తో అనుసంధానం చేస్తారు. దీంతో అందరి పిల్లల వివరాలు చిరునామాతో సహా ప్రభుత్వం వద్ద ఉన్నాయి. ఓ విద్యార్థి వరుసగా ముప్పై రోజులు బడికి హాజరు కాకపోతే ఆ వివరాలు పాఠశాల విద్యా డేటాబేస్లోని డ్రాప్ బాక్స్లోకి వెళ్ళిపోతాయి. అంటే వారు డ్రాపౌట్గా లెక్కించాలి. ఇలా ప్రతి పాఠశాలకు నెల రోజులకు మించి హాజరు కాని వారు పది నుంచి యాభై మంది వరకు ఉంటారని అంచనా. దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా డ్రాప్ బాక్స్లో నమోదు విద్యార్థుల సంఖ్య గత ఏడాది అక్టోబర్ నాటికి రెండు లక్షల రెండు వేల ఏడు వందల తొంభై ఒక్క మందికి చేరింది. ఇప్పుడు ఆ వివరాలను బోగస్ ఎన్రోల్మెంట్గా గుర్తించనున్నది. ఇలా బోగస్ ఎన్రోల్మెంట్ చేసినందుకు ఉపాధ్యాయులపై చర్యలు తీసుకుంటామని ఇటీవల ఒంగోలులో జరిగిన సమావేశంలో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు తీవ్రంగా హెచ్చరించారు. టీచర్ పోస్టులు పోకుండా కాపాడుకునేందుకు నకిలీ ఎన్రోల్మెంట్ చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్ఎంలను హెచ్చరించారు. బోగస్ హాజరు వేస్తే హెచ్ఎంలపై క్రిమినల్ కేసులు కూడా నమోదు చేస్తామన్నారు. బోగస్ హాజరును నిగ్గు తేల్చేందుకు రెవెన్యూ అధికారుల బృందాలు ప్రతి పాఠశాలను తనిఖీ చేసేలా ఆదేశాలిచ్చారు. ప్రభుత్వ పాఠశాలలపై తప్పుడు ముద్ర. గత ప్రభుత్వంలో సర్కారు బడుల్లో విద్యార్థులకు నాణ్యమైన మధ్యాహ్న భోజనం అందేది. అలాగే ఏటా అమ్మఒడి కింద పదిహేను వేల చొప్పున నగదు తల్లుల ఖాతాలలో జమ అయ్యేది. దీంతో నిరుపేదలు సైతం తమ పిల్లలను బడులకు పంపేవారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు డ్రాపౌట్ దాదాపు తగ్గిపోయింది. ఒకవేళ ఎక్కడైనా డ్రాపౌట్ ఉంటే వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది వారిని తిరిగి బడుల్లో చేర్చేవారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక బడి బయట పిల్లలను గుర్తించే బాధ్యత ఉపా ఉపాధ్యాయులకే అప్పగించింది. పైగా తల్లికి వందనం కింద ఇస్తామన్న పదిహేను వేలు ఇవ్వలేదు. దీంతో చాలామంది నిరుపేదలు కూలీలు పిల్లలను తీసుకుని ఉపాధి కోసం వలసపోయారు. పిల్లలు కూడా బాలకార్మికులుగా మారిపోతున్నారు. దీంతో బడుల్లో చేరిన విద్యార్థుల డ్రాపౌట్ పెరిగాయి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాటికి రెండు లక్షల రెండు వేల ఏడు వందల తొంభై ఒక మంది విద్యార్థులు డ్రాప్ బాక్స్లోకి చేరగా ఈ మూడు నెలల్లో మరో యాభై వేల మందికి పైగా పెరిగి ఉంటారని అంచనా. కానీ ఈ లెక్కలను బోగస్ అంటూ రెవెన్యూ అధికారులు తనిఖీలకు వచ్చినప్పుడు లెక్కలు సరిపోవాలి, లేకుంటే కఠిన చర్యలు తప్పవంటూ విద్యాశాఖ హెచ్చరించడంపై టీచర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అన్ని విషయాలు ప్రభుత్వానికి తెలిసినప్పటికీ తాము తప్పు చేశామని అనడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నెక్స్ట్ న్యూస్, ప్రభుత్వ పాఠశాలలను నిర్వీర్యం చేసేలా మార్గదర్శకాలు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రభుత్వం జీవో నంబర్ నూట పదిహేడు ఉపసంహరణ కోసం ఇటీవల విడుదల చేసిన మార్గదర్శకాలు ప్రాథమిక పాఠశాలలను నిర్వీర్యం చేసేలా ఉన్నాయని స్కూల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కాడిశెట్టి శ్రీనివాస్, తమ్మినాన చందనరావు ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఫౌండేషన్ ప్రాథమిక పాఠశాలల్లో ఇరవై మంది విద్యార్థులు దాటితే రెండో టీచర్ పోస్టు మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గతంలో ప్రాథమిక పాఠశాలల్లో ఇరవై మంది విద్యార్థులు దాటిన తర్వాత రెండో టీచర్ పోస్టు ఉన్న కొన్ని గ్రామాల్లో విద్యార్థుల నమోదు తగ్గిందన్నారు. ప్రస్తుతం నూట పదిహేడు జీవో రద్దు చేసి ఫౌండేషన్ పాఠశాలల్లో ఒకటి ఇష్టం ముప్పై ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తిలో విభజిస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదని పేర్కొన్నారు. దీనివల్ల ఏకోపాధ్యాయ ప్రాథమిక పాఠశాలలు పెరిగే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. నెక్స్ట్ న్యూస్, విద్యార్థుల హాజరుపై రకడ, డ్రాప్ బాక్స్ వర్సెస్ అటెండెన్స్. హాజరు తనిఖీకి ప్రత్యేక బృందాలు, రంగంలోకి రెవెన్యూ సచివాలయ ఉద్యోగులు, హెడ్ మాస్టర్లపై క్రిమినల్ చర్యలకు మౌఖిక ఆదేశాలు, భగ్గుమంటున్న ఉపాధ్యాయులు, రైతు కూలీల పిల్లలతో టీచర్లకు సంకటం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పాఠశాలల పునర్వ్యవస్థీకరణలో భాగంగా విద్యార్థుల సంఖ్యను బట్టి బేసిక్ ప్రైమరీ, మోడల్ ప్రైమరీ పాఠశాలలను ఏర్పాటు చేస్తున్న విషయం తెలిసిందే. అలాగే విద్యార్థుల సంఖ్య ఆధారంగా ఉపాధ్యాయ నియామక ప్రక్రియను కూడా చేపట్టనున్నారు. ఈ ప్రక్రియలో భాగంగా రాష్ట్రంలో ఉన్న నలభై నాలుగు వేల ప్రభుత్వ పాఠశాలల్లో ప్రస్తుతం డ్రాప్ బాక్స్లో ఉన్న విద్యార్థుల వివరాలను గూగుల్ షీట్లో ఆన్లైన్ ద్వారా నమోదు చేయాలని గత డిసెంబర్ నెలలో పాఠశాల విద్యా డైరెక్టర్ వి విజయరామరాజు ఆదేశాలు జారీ చేశారు. అంటే దాదాపు ముప్పై రోజులు పైబడి బడికి రాని విద్యార్థులను ఆన్లైన్లో డ్రాప్ బాక్స్గా నమోదు చేయాల్సి ఉంది. ఇది ఇలా ఉండగా ప్రతి పాఠశాలల్లో ఇద్దరు నుంచి ముగ్గురు విద్యార్థుల చొప్పున నెల రెండు మూడు నెలల వరకు పాఠశాలకు రాని విద్యార్థులు ఉన్నారు. ఈ రెండు మూడు నెలలు గడిచిన తర్వాత యథావిధిగా పాఠశాలకు హాజరవుతున్నారు. స్థానికంగా ఉన్న పరిస్థితులపై అవగాహన కలిగి ఉన్న ఉపాధ్యాయులు అటువంటి విద్యార్థులను గుర్తించి వారిని డ్రాప్ బాక్స్లో చూపలేదు. మరోవైపు పాఠశాలల పునర్నిర్మాణంలో భాగంగా విద్యా డైరెక్టర్ మాత్రం ఈ డ్రాప్ బాక్స్లో ఉన్న విద్యార్థులు పాఠశాలలకు హాజరవుతున్న విద్యార్థులపై ప్రత్యేక ఫోకస్ పెట్టారు. అత్యధిక ఉపాధ్యాయులు డ్రాప్ బాక్స్లో విద్యార్థులను చూపడం లేదనే సమాచారం అందడంతో దీనిపై ప్రత్యేక నిఘా పెట్టారు. విద్యాశాఖకు సంబంధించిన అధికారులు కాకుండా గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు, రెవెన్యూ సిబ్బందితో జిల్లా వారీగా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. వీరు జిల్లా వ్యాప్తంగా పర్యటించి ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల హాజరు పట్టీని పరిశీలించాలని ఆదేశించారు. క్షేత్రస్థాయిలో హాజరు శాతం, డ్రాప్ బాక్స్లో నమోదైన విద్యార్థుల వివరాలను తనిఖీ చేస్తున్నారు. అయితే పాఠశాలలకు నెలల తరబడి హాజరు కాకున్నా అలాంటి విద్యార్థులను డ్రాప్ బాక్స్లో చూపని ప్రధానోపాధ్యాయులపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని ఉన్నతాధికారులు మౌఖిక ఆదేశాలు జారీ చేయడంతో ఉపాధ్యాయులు బొగ్గుమంటున్నారు. అలాగే విద్యాశాఖకు సంబంధం లేని ఉద్యోగులతో పాఠశాలను తనిఖీ చేయడం ఏంటని మరికొందరు ఉపాధ్యాయులు ప్రశ్నిస్తున్నారు. భారీగా మిగలనున్న ఉపాధ్యాయులు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో వలసలకు వెళ్లే వారితో పాటు ఇతర కారణాల వల్ల నెల నుంచి మూడు నెలల వరకు పాఠశాలలకు హాజరు కాని విద్యార్థులు వేల సంఖ్యలో ఉన్నట్లు తెలుస్తోంది. వీరందరినీ డ్రాప్ బాక్స్లో చూపడం వల్ల పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ప్రస్తుతం యూడీఎస్లో నమోదైన సంఖ్య కంటే తక్కువగా ఉండనున్నది. ఈ సంఖ్య ప్రాతిపదికగా విద్యాశాఖ ఒక్కో పాఠశాలకు ఉపాధ్యాయులను కేటాయించనున్నది. విద్యార్థుల నిష్పత్తి ప్రకారం నియామక ప్రక్రియ చేపట్టనున్న నేపథ్యంలో నిష్పత్తిలో ఒక్క విద్యార్థి తగ్గినా ఒక ఉపాధ్యాయుడు సర్ప్లస్గా మిగిలిపోతారు. ప్రస్తుతం డ్రాప్ బాక్స్ విద్యార్థుల హాజరు ఆధారంగా చేసుకుని ఉపాధ్యాయుల నియామకం చేపడితే దాదాపు ఐదు వేల మంది ఉపాధ్యాయులు సర్ప్లస్గా ఉంటారని అంచనా వేస్తున్నారు. విద్యార్థులను తక్కువగా చూపడం వల్ల సిబ్బందిని కోల్పోతామనే నెపంతో కూడా కొన్ని పాఠశాలల్లో డ్రాప్ బాక్స్లో విద్యార్థులను చూపడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి. మరోవైపు విద్యార్థులను అత్యధికంగా డ్రాప్ బాక్స్లో చూపడం వల్ల ఉపాధ్యాయులను తక్కువగా కేటాయించవచ్చని, వీలైనన్ని పాఠశాలలను ఎక్కువగా విలీనం చేయవచ్చని అధికారులు భావిస్తున్నట్లు ఉపాధ్యాయులు విమర్శలు గుప్పిస్తున్నారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.